Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియోలో ఉన్నటువంటి సమాచారం నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము రేపు ఏకాదశి కదండి. ఏకాదశి రోజు అందరూ పూజలు వ్రతాలు అని చేస్తూ ఉంటారు. కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి వీలు కదండి. సో మీరు పూజ చేయడానికి వీలు పడని వాళ్ళు ఈ ఒక్క చిన్న పని చేసినా సరిపోతుందండి. అది ఏంటనేటువంటిది మనం చూద్దామండి. పొద్దున్నే ఎలాగ మనము ఇల్లంతా మంచిగా నీట్గా శుద్ధి చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నైవేద్యం అనేటువంటి స్వామికి సమర్పిస్తాము. సో అలానే మీరు చేసిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ పిండి దీపాలను వెలిగించి ఒక రెండు పిండి దీపాలను వెలిగించి ఆ స్వామికి వాటిని మీరు నైవేద్యంగా పెట్టండి. చలివిడిని స్వామి యొక్క దివ్య రూప కటాక్షాలు అనేటివి మీకు ఖచ్చితంగా కలిగి తీరుతాయండి. ఎంతో స్వామికి పిండి ప్రమిదలో దీపారాధన అనేటువంటిది స్వామికి చాలా ఇష్టం అండి. ఈ పిండి ప్రమిదలను మనము ఎలా తయారు చేసుకోవాలి అంటే కొంచెము బియ్యం పిండి అనేటువంటి తీసుకుని అందులో పాలు, కొంచెము అరటిపండు అనేటువంటిది వేసి మనము స్వామికి ఆ పిండి ప్రమిదను తయారు చేసుకోవాలండి. తయారు చేసుకొని దాంట్లో ఏడు వత్తులను కనుక మనము వేసి దీపారాధన చేసినట్లయితే నూనె అనేటువంటిది నువ్వుల నూనె పోయాలి అండి. వెంకటేశ్వర్ల స్వామికి అయినా మీరు వెంకటేశ్వర్ల స్వామిని పూజించండి. లేకపోతే మీకు పాసిబుల్ అయితే దత్తాత్రేయ స్వామి యొక్క చరిత్ర అనేటువంటిది చదువుకోండి. ఈ రోజున చాలా మంచి ఫలితాలు అనేటువంటిది ఉంటుందండి. మీకైతే పూజ చేసినటువంటి ఫలితం అయితే ఖచ్చితంగా లభిస్తుంది. మీరు ఏ కోరిక కోరుకున్న కోరిక మాత్రం ఏకాదశి రోజు కంపల్సరీ తీరుతుందండి. ఏకాదశి రోజు మీరు వెలిగించే ఒక్క పిండి ఒక్క పిండి ప్రమిదలో దీపారాధన చేసినా కూడా అది స్వయంగా స్వామివారికి చెందుతుందండి. అంత శక్తివంతం అనేటువంటిదండి పిండి ప్రమిదలలో దీపారాధన అనేటువంటిది. మీరు ప్రతి శనివారము చేసినా కూడా సరిపోతుంది. మీకు ఒకవేళ వీలైతే ప్రతి శనివారము చేయండి. ఈరోజు మీకు కనుక వీలు పడినట్లయితే ఏకాదశి మాకు వీలు పడతలేదండి అనుకున్నప్పుడు ఏ శనివారం రోజు అయినా కూడా వెంకటేశ్వర స్వామి పిండి ప్రమిదలో దీపారాధన చేయండి. మీరు కోరుకున్నటువంటి ఎలాంటి కోరికనైనా ఖచ్చితంగా నెరవేరి తీరుతుందండి. ఇంకా ఉపవాసం వరకు వచ్చినట్లయితే కొంతమంది ఉపవాసం చేయగలుగుతారు, కొంతమంది ఉపవాసం చేయలేరు. ఏకాదశి రోజు మీరు మామూలుగా పొద్దున ఏదైనా ఉప్మానో ఏదైనా తీసుకొని సాయంత్రం మీరు భోజనం అనేటువంటి చేసేయండి, సరిపోతుంది. ఇంకా కొంతమందికి ఆరోగ్యం బాగాలేక చాలా ఇబ్బంది పడతారండి. సో అలాంటి వాళ్ళకి ఈ పూజ అనేటువంటిది చాలా బాగా యూజ్ అవుతుంది. వీలైతే పీఠం పెట్టుకొని చేయండి, లేకపోతే మీరు పూజ రూమ్లోనే ఈ విధంగా పిండి ప్రమిదలలో దీపారాధన చేసుకుంటే సరిపోతుందండి.
విద్య కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు కానీ ఇలా పిండి ప్రమిదల్లో దీపారాధన అనేటువంటిది మీరు ఒక ఐదు వారాలు కానీ ఏడు వారాలు కానీ మీరు ముట్టించినట్లయితే మీ కోరిక అనేటువంటిది నెరవేరి తీరుతుందండి త్వరలోన. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. మీకు ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. Thank you for watching.